Hey hi hello welcome back to my channel Suguru Siri. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే like, share, comment and subscribe to my channel. ఏంటి రోడ్డు పిచ్చి పిచ్చిగా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము హ్యాబిట్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ట్వంటీ టూ మే ఆ రోజు వెళ్ళాము. ఆ రోజు విపరీతమైన జనాలండి. ఎలా అంటే ఆ రోజు స్పెషల్ థింగ్ ఏంటి అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి. ఆ సందర్భంగా అక్కడ పూజలు చేశారు. అబ్బా ఎంతమంది జనాలండి. కానీ గుడి మాత్రం చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. మీలో ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. హ్యాబిట్స్ మనకి సిటీలో దగ్గరనే చూడండి. బెంగళూరు వరకు అయితే వెళ్ళలేము, మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్ టెంపుల్స్కి వెళ్ళాలి. ఇక్కడ మాత్రం విపరీతమైన జనాలండి. ఎలా అంటే నిలబడడానికి కూడా స్పేస్ లేదు. భజన చేస్తున్నారు కదా, అబ్బా ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది. మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీలో ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ జనాలు. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూసేయండి. మీకు కరెక్ట్ లొకేషన్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా, చూసేయండి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.